ఆత్మ సిద్ధమే, కానీ శరీరం బలహీనంగా ఉంది. శరీరం ఎందుకు బలహీనంగా ఉంది? మనం పొద్దుగల లేస్తాం, డ్యూటీకి పోతాం, కాలేజ్కి పోతాం, స్కూల్కి పోతాం, ఏదో ఒక పని చేస్తూ ఉంటాం. తర్వాత రిలాక్స్ అవ్వడానికి సాయంత్రం మనం ఏం చేస్తాం? టీవీ చూస్తూ ఉంటాం. టీవీ కొన్నిసార్లు మనం చూస్తూ చూస్తూ లేట్ అయిపోతుంది, 12, 1 అయిపోతుంది, మన శరీరం అలసిపోతుంది. తర్వాత పొద్దుగల లేవలేకపోతాం మనం. అందుకే పరిశుద్ధాత్మ మాట మనము వినలేకపోతాం, ఎందుకంటే శరీరము ఏమైపోయింది? బలహీన అయిపోయింది. కొన్నిసార్లు మనం రిలాక్స్ అవ్వడానికి మనం ఏం చేస్తామంటే ఫోన్ పట్టుకుంటాం, ఫోన్ చూస్తూ ఉంటాం, 12, 1 అయిపోతుంది. కానీ అప్పుడు కూడా పొద్దుగల మనము లేవలేకపోతాం, ఎందుకంటే శరీరము బలహీన అయిపోయింది, ఆత్మ మాట వింటలేదు. అందుకే మనం పరీక్షలో పడిపోతూ ఉంటాం, పొద్దుగల ప్రార్థనకి లేవలేకపోతాం. కొన్నిసార్లు మనము ఫ్రెండ్స్కి టైం ఇస్తాం, కొంచెం మైండ్ ఫ్రెష్ చేసుకోవడానికి అని ఫ్రెండ్స్కి టైం ఇస్తాం, 1 అవుతుంది, 12 అవుతుంది మనకు పండుకునే వరకు. అందుకే కూడా పొద్దుగల మనము లేవలేకపోతాం, ప్రార్థనలోకి లేవలేకపోతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఎందుకంటే శరీరం బలహీన అయిపోయింది. బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యంతో మాట్లాడుతున్నాడు. నువ్వు విశ్వాసియా? రక్షణ పొందినావా? దేవుని ఇంట్లో పని చేస్తున్నావా? పాట పాడుతున్నావా? వాక్యం చెప్తున్నావా? ఒకవేళ నువ్వు పొద్దుగల లేవలేకపోతే ప్రార్థనకి, వాక్యం చెప్తుంది, అపవాది వస్తాడు, పరీక్షలు తీసుకొని వస్తాడు, శ్రమలు తీసుకొని వస్తాడు, డిస్టర్బ్ చేస్తాడు, విశ్వాసంలో పడిపోతావు. ఒకవేళ ఇదన్నీ మనం జయించాలంటే, సైతాన్ని మన కాళ్ళ కింద తొక్కేయాలంటే మనం చేయాల్సింది ఏంది అంటే పొద్దుగల లేవాలా, ప్రార్థన చేసుకోవాలా. వాక్యంలో ఉంది, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో వాళ్ళు తెల్లవారు అవ్వగానే వాళ్ళు నా దగ్గరకు వస్తారు, మోకరిస్తారు, ప్రార్థన చేస్తారంట. దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు తెల్లవారు అవ్వగానే దేవుని వైపు చూస్తారంట, ప్రార్థన చేస్తారంట. నువ్వు కూడా దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? అయితే తెల్లవారిగా లేవాలా, ప్రార్థన చేసుకోవాలా ముందు. ఎప్పుడైతే మనం ప్రార్థన చేసుకుంటామో సైతాన్ మన దగ్గరికి కూడా రాడు. ఎప్పుడైతే మనం ప్రార్థనకి మోకరిస్తామో సైతాన్ ఉనికిపోతాడు. మనకి ఏ పరీక్షల్లో కూడా ఆయన పడేయలేడు. ఎందుకంటే ప్రార్థనలో మనము ఉంటే ఆత్మీయ జీవితంలో మనము ఎంతో ఎదుగుతాం. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు కూడా పరీక్షలో పడిపోయినావా? శ్రమల్లో పడిపోయినావా? డిస్టర్బ్ అవుతున్నావా? పాట పాడలేకపోతున్నావా? వాక్యం చదవలేకపోతున్నావా? ముందుకు రాలేకపోతున్నావా? ప్రతిరోజు ఓడిపోతూనే ఉన్నావా? అయితే దీనన్నిటిని జయించాలంటే చేయాల్సింది ఏంటంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన టైమింగ్ ఏంటంటే వెలుగు రాకముందే పొద్దుగాలే మనం ప్రార్థన చేసుకోవాలా, ముగించేయాల ప్రార్థన. ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే మనం మోకరించి ప్రార్థన చేస్తామో సైతాను వణుకుతాడు, భయపడతాడు, దూరంగా పారిపోతాడు. మన దగ్గరికి కూడా రాడు ఆయన పరీక్షలు తీసుకొని, మన దగ్గరికి కూడా రాడు ఆయన డిస్టర్బ్ చేయడానికి కూడా. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. చాలామంది విశ్వాసంలో పడిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ జీవితంలో ప్రార్థన జీవితం లేదు. వాళ్ళు డిస్టర్బ్ అయిపోతారు విశ్వాసులు. ఎందుకు అంటే ప్రార్థన జీవితం లేదు. పరీక్షలో పడిపోతారు అంటే దాని అర్థం ఏంటంటే ప్రార్థన జీవితం లేదు. ప్రార్థన జీవితం ఉన్నోళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు ఏ పరీక్షలో పడిపోరు, ఎవరితో డిస్టర్బ్ కారు. వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రార్థన చేయడం ఏదో ఈజీ పని కాదు, ఏదో ఒక పెద్ద యుద్ధం. దేవుణ్ణి మనం ప్రేమిస్తే ప్రార్థనలో మనము ముందు కూర్చుంటాం. ఏ పనైనా చేయడం ఈజీ ఈ లోకంలో ఒక విశ్వాసికి, కానీ ప్రార్థన చేయడము అన్నిటికంటే కష్టమైన పని. ప్రార్థన చేయడం అంటే ఒక పెద్ద యుద్ధం. యుద్ధ వీరులు కావాలా మనం ప్రార్థనలో. బ్రదర్ అండ్ సిస్టర్, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆ రోజు రాత్రి యేసు ప్రభు 3 సార్లు శిష్యులకి చెప్పిండు, ప్రార్థన చేయండి, పరీక్షలో పడొద్దు అనుకుంటున్నారు అంటే ప్రార్థనలో ఉండండి. శరీరం అయితే బలహీన అయిపోయింది, కానీ ఆత్మ సిద్ధంగా ఉన్నది. కానీ 3 సార్లు యేసు ప్రభు ప్రార్థన చేసి తిరిగి వచ్చే వరకు చూస్తే 3 సార్లు శిష్యులు నిద్రలోనే ఉన్నారు, గాఢ నిద్రలోనే ఉన్నారు. ఓ బ్రదర్ అండ్ సిస్టర్, నువ్వు కూడా ప్రార్థన చేసుకోమంటే నిద్రపోతున్నావా, లేవలేకపోతున్నావా? అయితే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. God bless you.